లేడీస్ మాత్రమే కూర్చోండి, కార్యకర్తలు కొంచెం వెనక కూర్చోండి. మాట్లాడాలి, మీరు ప్రసంగాలు వినడానికి కాదు. నా మీడియా మిత్రులు కొంచెం టైం ఏమన్నా.
ముఖ్య అజెండా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, నాయకుల కార్యకర్తల అభిప్రాయాలను వినడానికి పార్టీ అధ్యక్షురాలిగా ప్రతి జిల్లాలో ఇలా పర్యటన చేస్తూ ఈరోజు ఈ జిల్లాకు రావటం జరిగింది. చంద్రబాబు గారి సంవత్సరం రోజుల పాలనలో సూపర్ సిక్స్ అయినా ఎన్నికల హామీలైనా ఏ ఒక్కటి కూడా ఇంకా పూర్తిగా నెరవేర్చలేదు. బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి పదకొండు సంవత్సరాలుగా వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నా కూడా చంద్రబాబు గారు బహిరంగంగానే కూటమి కట్టారు కళ్యాణ్ గారితో కలిసి. జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు తెర వెనకాల. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా మోడీ గారి దత్తపుత్రుడే. కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురుగా నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న విషయం ప్రజలు గ్రహించేలా వాళ్ళ మధ్య ప్రజల కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేపట్టాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరుగుతుంది. బీజేపీకి వ్యతిరేకంగా పోరా పోరాడాల్సిన అవసరం ఎంత ఉందో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అర్థమైంది. కాబట్టి ఈ అంశాలన్నిటి మీద పోరాటం చేయటానికి, ప్రజల మధ్య పనిచేయటానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఈరోజు అందరు కార్యకర్తలు, నాయకులు, జిల్లాలో ఉన్న అందరు కాంగ్రెస్ కుటుంబం అంతా ఈరోజు ఇక్కడ ఏకమైంది. ఆమంచి అన్నగారి నాయకత్వంలో జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి మేమందరం కలిసికట్టుగా కృషి చేయాలని ఇక్కడ హాజరు.